ఉద్యోగులకు, పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. PRCని ప్రకటించాలంటూ ఈనాడు దినపత్రికలో రావడం జరిగింది. సీఎంకు టీజీఓల వినతి. తెలంగాణలోని ఉద్యోగులు, పెన్షనర్ల కోసం మెరుగైన PRCని ప్రకటించి బదిలీలు, పాత పెన్షన్ పథకాన్ని పునరుద్ధరించాలని రాష్ట్ర గెజిటెడ్ అధికారుల సంఘం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కోరింది. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో టీజీఓల సంఘం రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఏలూరి శ్రీనివాసరావు, సత్యనారాయణ, ఇతర నేతలు జగన్మోహన్ రావు, రవీందర్ రెడ్డి, ఉపేందర్ రెడ్డి తదితరులు సీఎంను శనివారం సచివాలయంలో కలిసి ఈ మేరకు వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా సంఘం సభ్యులు మాట్లాడుతూ ఉద్యోగుల వాటాతో ఈహెచ్ఎస్ని, ఇది ఎప్పటి నుంచో అంటా ఉన్నారు, సో ఈహెచ్ఎస్ని అమలుపరచాలని, జీవో 317తో నష్టపోయిన ఉద్యోగులను ఆదుకోవాలని వారు పేర్కొన్నారు. అనంతరం సిఎస్ శాంతకుమారి కూడా వినతి పత్రం అందజేశారు. పెండింగ్ DAలను విడుదల చేయాలంటూ వారు కోరడం జరిగింది. పెండింగ్లో ఉన్నటువంటి DAలను వెంటనే విడుదల చేయాలని తెలంగాణ ఉద్యోగుల సంఘం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కోరడం జరిగింది. సంఘం చైర్మన్ పద్మాచారి, అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు రవీంద్ర కుమార్, హరీష్ కుమార్ రెడ్డి సీఎంని సచివాలయంలో కలిసి వినతి పత్రం ఇచ్చారు. DAలను కేంద్ర ప్రభుత్వం విడుదల చేసినా రాష్ట్ర ప్రభుత్వం స్పందించడం లేదని, ఉద్యోగులు, పెన్షనర్లు ఇబ్బందుల దృష్ట్యా వెంటనే విడుదల చేయాలని వారు కోరారు. అలాగే ఐఈఆర్టీల సమస్యలు కూడా పరిష్కరించాలి, ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్ రీసెర్చ్ టీచర్ల సమస్యలు పరిష్కరించాలని తెలంగాణ ఐఈఆర్టీ సంఘం రాష్ట్ర ముఖ్యమంత్రిని రేవంత్ రెడ్డిని కోరడం జరిగింది. సంఘం అధ్యక్షుడు ప్రవీణ్ కుమార్, ఇతర నేతలు సీఎంను ఆయన నివాసంలో కలిసి వినతి పత్రం సమర్పించారు.